మమ్మీ తను మాయ కాదా అంటూ దగ్గరకు వస్తాడు కంగారుగా. కాదు అంటుంది రుద్రాణి నవ్వుతూ. అంటే నాకు తెలియకుండా ఇంత పెద్ద ప్లాన్ చేశావా మమ్మీ అంటాడు రాహుల్. ఈ కత్తిని నేను సానపెట్టి తయారు చేశానురా. ఇంట్లో ప్రతి ఒక్కరి గురించి తనకు తెలుసు. మీ మమ్మీని తక్కువ అంచనా వేశావా అంటుంది రుద్రాణి నవ్వుతూ. అవును తక్కువ అంచనా వేశాను అంటూ కావ్య ఎంట్రీ ఇస్తుంది. నేను ఎంత తెలివిగా వెళ్ళానో అంత తెలివి తక్కువగా మోసపోయాను. మిమ్మల్ని అంచనా వేయడంలో మోసపోయాను అంటుంది కావ్య కోపంగా. రుద్రాణి కూల్గా నిలబడి ఉంటే రాహుల్ చిత్రలు కాస్త బెరుకుగా చూస్తూ ఉంటారు. ఇది అక్కడ ఒక మాట చెప్పి ఇక్కడికి వచ్చి అన్ని మాటలు ఎలా చెప్పిందా అని బిత్తరపోయాను. అయితే ఈ కత్తిలాంటి చిత్ర అసలు మాయగా రావడం వెనక తమరి హస్తం ఉందన్నమాట అంటుంది కావ్య కోపంగా. మొత్తం వినేశావా అంటుంది రుద్రాణి కావ్యతో. అదేగా చెబుతున్నాను అంటుంది కావ్య. So what? అవును ఈ చిత్రనే రాజు ప్రియురాలిగా తయారు చేసి ఈ కుటుంబం మీద సంధించిన అసలు సూత్రధారిని నేనే. అయితే ఇప్పుడేంటి అందరినీ పిలిచి నిజం చెప్తావా అంటుంది రుద్రాణి. మమ్మీ కావ్య ఏం చేయాలో కూడా ట్రైనింగ్ ఇస్తున్నావా ఏంటి నువ్వు? మతి ఏమైనా పోయిందా నీకు అంటాడు రాహుల్ బిక్కముఖం వేసుకుని కంగారుగా. మతిపోయింది నాకు కాదు పుత్ర, అక్కడ చూడు కావ్య మతిపోయేదానిలా ఎలా చూస్తుందో అంటుంది రుద్రాణి కూల్గా. వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి చెప్పు ఈ చిత్రకు రాజుకి ఏ సంబంధం లేదని చెప్పు. ఈ చిత్రను పంపించింది నేనే అని చెప్పు. అప్పుడు అసలు నిజం నేను చెబుతాను. ఆ బిడ్డకు అసలు తండ్రి ఎవరో కూడా నేనే చెబుతాను. అసలు నిజం బయటపెట్టడానికే ఈ నాటకం ఆడాల్సి వచ్చిందని చెప్పి తప్పించుకుంటాను. ఈ నిజం బయటపెట్టే దమ్ము నీకుందా? ఆ బిడ్డకు అసలు తండ్రి ఎవరో చెప్పగలిగే ధైర్యం నీకుందా? పోనీ ఆ నిజం బయటపడ్డాక అపర్ణ వదిన పరిస్థితి ఏంటి? పాపం మా వదినకు తట్టుకోగలిగే శక్తి ఉందంటావా? నువ్వు ఏదో ఒక గుట్టు కనిపెట్టవచ్చని రచ్చ చేసి గుట్టు రట్టు చేయాలని అనుకుంటున్నావు. కానీ నేను నీకు ఆ ఛాన్స్ ముందు నుంచి ఇవ్వలేదు, ఇవ్వను కూడా. పిచ్చి కావ్య, నువ్వు వేసే ప్రతి అడుగు ఏ దారిలో పడాలో ఆ దారిని నేనే సృష్టించాను. మాయను నువ్వు ఏదో కనిపెట్టడానికి వెతుక్కుంటూ వెళ్ళావని అనుకుంటున్నావు కదూ? నువ్వు మా అన్నయ్య మాట్లాడుకుందంతా నేను విన్నాను. వాడు మా అన్నయ్య కొడుకు అని నాకు తెలుసు. నువ్వు ఎలా ఊహిస్తావో ఆలోచించి అక్కడ నీకన్నా ఒక అడుగు ముందే నేను ఉన్నాను. నువ్వు బ్యాంక్ అకౌంట్ ద్వారా రెసిడెన్స్ అడ్రస్ తీసుకుని మాయ ఇంటికి వెళ్ళే లోపే అక్కడ ఓ ముసలమ్మను ఉంచాను. ఈ చిత్ర ఇంటి అడ్రస్ ఇప్పించేలా చేశాను.
మాయ అనుకుని చిత్రను తీసుకొచ్చావు. చిత్ర విచిత్రంగా ప్లేట్ మార్చేసరికి నువ్వు బిత్తరపోయావు. ఇదంతా చేసింది నేనే. హా, ఇప్పుడు వెళ్ళి ఇంట్లో చెబుతావా? వెళ్ళు, చెప్పు చెప్పు అంటుంది రుద్రాణి పొగరుగా. కావ్య కోపంగా చూస్తుంది. చెప్పను రుద్రాణి గారు, ఇప్పుడు చెప్పను, కానీ చెబుతాను. ఎప్పుడు అనేది మీకు తెలియకుండా చేస్తాను. ఇప్పటిదాకా నాకన్నా ఒక అడుగు ముందు మీరున్నారు. ఇక ముందు ఇకపై మీకన్నా ఒక అడుగు ముందు నేనుంటాను. ఈ మాయను ఛేదిస్తాను. ప్రారంభం మీరు చేశారు, ముగింపు నేను చెబుతాను. అప్పటి వరకు చిన్న విరామం తీసుకోండి అనేసి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటి మామ, కావ్యను రెచ్చగొడితే ఏం జరుగుతుందో నీకు తెలియదా ఏంటి అంటాడు రాహుల్ కోపంగా. Cool my son, Kavya oh sentimental fool. ఈ ఇంటి కోసం ఏదైనా చేయగలదు, కానీ ఈ కుటుంబానికి నష్టం కలిగే పని ఏదీ చేయలేదు. ఆ బలహీనతే మనకు శ్రీరామ రక్ష. ఈ మాయను ఉపయోగించి ఈ ఇంట్లో ఓ భయంకరమైన ఉత్పాతం సృష్టిస్తాను. ఈ సామ్రాజ్యాన్ని పేక మేడల్లో కూల్చేస్తాను. అందరినీ నీ గుప్పెట్లోకి తెచ్చుకుంటాను అంటుంది రుద్రాణి కూల్గా. అయితే మనం అనుకున్నట్లు ఆ మాయ రుద్రాణి కూతురు కాదు, వేరే అమ్మాయే. మరిన్ని వివరాలు మరి తర్వాయి భాగంలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.